హలో ఫ్రెండ్స్, ఈరోజు లక్ష సబ్స్క్రైబర్లు అయినందుకు గాను మా Subscribers అందరికీ thanks చెప్తూ ఈ స్పెషల్ వీడియోని మీకోసం రెండు రకాల హల్వాలు చిన్న వేరియేషన్తో చేస్తున్నాను. ఎప్పుడు కూడా నేను రెండు రకాల ఐటమ్స్ ఎప్పుడు కలిపి చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అండి మీకోసం చేస్తున్నాను నేను. అది చివరికంటా చూడండి, రెండు చూడాలంటే మాత్రం చివరి వరకు చూడండి. ఒక ప్యాన్లో మంచి నెయ్యి, అంటే మంచి సువాసన వచ్చే నెయ్యి వేసుకుని దానిలో సన్నగా తరిగిన జీడిపప్పు ముక్కలన్నీ వేసుకుని దోరగా వేయించి పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ ఇంకొక ప్యాన్, మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకోండి, అప్పుడే బాగుంటుంది. ఇలా మంచి నెయ్యి మళ్ళీ నెయ్యి వేసేసుకుని ఒక కప్పు ఏదో ఒకటి కొలత పెట్టుకోండి. ఒక కప్పు బొంబాయి రవ్వ, అదే ఉప్మా నూక అనమాట. దీన్ని ఇలా వేసేసి పెద్ద సెగ పెట్టకుండా స్టవ్ మీడియం సెగ మీద పెట్టుకుని, మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని ఇలా చక్కగా దోరగా బొంబాయి రవ్వ పచ్చి వాసన పోయే వరకు వేయించుకోండి, అప్పుడే బాగుంటుంది. మీ హల్వా టేస్టీగా ఉండాలంటే అది బాగా పచ్చి వాసన పోవాలి. ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది ఇదేంటనేది. రవ్వ కేసరండి. మీరు ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నారో అదే కప్పుతో రెండు మంచి చిక్కటి పాలు పోసుకోండి, ఒకటి నీళ్లు పోసుకోండి, బాగుంటుంది. లేదా సగం నీళ్లు సగం పాలు పోసుకోండి. ఈ లోపల నేను ముందే తీసి పెట్టుకున్నాను క్యారెట్లు, ఇలా మిక్సీ చేసుకుని చిక్కగా రసం తీసి పెట్టుకోండి, అంటే న్యాచురల్ కలర్ల కోసం అనమాట. ఇలా పాలు మరిగిపోయిన తర్వాత ఈ రవ్వని మామూలుగా పోసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పాయింట్ అండి, ఇది గుర్తుపెట్టుకోండి. చాలామంది ఉండలు కడతాయి, చాలామంది నేను చూస్తాను కదా, ఉండలు కట్టకుండా ఉండాలంటే ఒకళ్ళు పోస్తా ఒకళ్ళు తిప్పుకోండి, లేదా ఒక చేత్తో పోసుకొని ఒక చేత్తో తిప్పుకోండి. ఒక్కళ్ళే వేసుకోవాలి అంటే ఇంకొక టెక్నిక్ ఏంటంటే మిఠాయి పొట్లం లాగా ఒక పేపర్ని చుట్టేసి దానిలో వేసేసి నెమ్మదిగా పోసుకుంటూ కలిపితే చక్కగా వస్తుందండి. ఇలా ఎక్కడా ఉండలు ఉండవు, నీట్గా వచ్చేస్తుంది. ఇలా దగ్గర పడుతున్న సమయంలో ఈ క్యారెట్ జ్యూస్ ఇలా తీసింది కొంచెం కొంచెం పోసుకుంటా మొత్తం కలిపేసుకోండి. కొంచెం బీట్రూట్ వేసుకుంటే ఒక రకమైన కలర్ వస్తుంది. నేను ఒక్కొక్కసారి అచ్చంగా బీట్రూట్ వేస్తాను, అది పింక్ కలర్ వచ్చి బాగుంటుంది, అది కూడా బాగుంటుందండి. న్యాచురల్ కలర్స్ కలర్ వాడకుండా ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో కప్పు పంచదార, ఇంకొక పావు పంచదార వేసుకోండి, అప్పుడు కరెక్ట్గా సరిపోద్ది. మేము కొంచెం తక్కువ తింటాం కాబట్టి నేను కరెక్ట్గా కప్పే వేసాను. అసలు సరిపోద్దులేండి, పాలు అవి పోసాము, నెయ్యి పోసేటప్పటికి చప్పదనం వస్తుంది కాబట్టి కొంచెం వేసుకోండి. ఇలా హల్వా పూర్తిగా దగ్గర పడేటప్పుడు నెయ్యి హాఫ్ కప్పు నెయ్యి వేసుకోండి. నెయ్యి మంచిదైతే చాలా బాగుంటుంది ఈ స్వీటు. అలాగే యాలకు పొడి ఒక స్పూన్ ఉన్నర వేయించుకున్న జీడిపప్పులు ఇవన్నీ వేసేసి ఇప్పుడు మళ్ళీ నేతిలో ఉడుకుతుంది. ఇందాకంతా ఒకసారి పంచదార వేసేటప్పటికి లిక్విడ్ లాగా అయిపోయి పంచదారలో ఉడికింది. ఇప్పుడు మళ్ళీ నేతిలో కూడా ఉడికి ముద్దలాగా అయ్యే వరకు తిప్పితే చాలా టేస్ట్ ఉంటుందండి. అంత నేతిలో ఉడికి మంచి టేస్ట్ ఉంటుంది. రవ్వ కేసరే కదా అని తేలిగ్గా కొట్టేయద్దండి, మీరు జాగ్రత్తగా చేస్తే మిగతా ఏ స్వీట్లు దీనికి పనికిరావు. నేను ఫస్ట్ ఫస్ట్ నేర్చుకున్న స్వీట్లో ఫస్ట్ స్వీట్ ఇదేనండి. మా మదర్ చాలా బాగా చేసేవారు ఆ రోజుల్లోనే, ఆవిడ ముక్కలు కట్ చేసేవారు.
అది ఇష్టం కాబట్టి మేము కూడా ఫస్ట్ ఈజీగా ఉంటుందని ఇదే స్వీట్ నేర్చుకున్నాను. ఆ ఫస్ట్ నేర్చుకున్న స్వీట్ని ఈరోజు నా సబ్స్క్రైబర్ల కోసం పెడుతున్నాను. ఇలా దగ్గరగా వచ్చేసిన తర్వాత ఇలా మళ్ళీ నూనె నెయ్యి అంతా బయటకు వచ్చేస్తుంది. దగ్గరగా అయిన తర్వాత ఏదైతే ఉందో అదంతా బయటకు వచ్చేసిన తర్వాత అప్పుడు తీసి ఒక ప్లేట్కి నెయ్యి రాసేసి ఇలా పోసేసుకుని మొత్తం నీట్గా అంతా లెవెల్గా సర్దేసేసి మొత్తం అంతా సర్దేసి, లేదు మీరు ముక్కలు కోసుకుంటాం ఇష్టం లేకపోతే మామూలు కప్పుల్లో వేసుకు తినేసేయచ్చు హ్యాపీగా. చూడండి ఎంత టెంప్టింగ్గా ఉందో అంతే టేస్టీగా ఉంటుంది. హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఇంకొకటి అనమాట, ఇంకొక చిన్న వేరియేషన్తో చూపిస్తున్నాను చూడండి. అది చల్లారే లోపల ఆ హల్వా మళ్ళీ నెయ్యి ఒక కప్పు నెయ్యి వేసేసేయాలండి. కొంచెం తక్కువగా వేసుకోండి, కప్పు రవ్వకి కొంచెం తక్కువగా నెయ్యి, అంటే ఒక ముప్పావు కప్పు నెయ్యి పడుతుంది మీకు సుమారుగా. అంతా వేసేసేయండి. ఇది కూడా నా ఫ్రెండు ఎప్పుడో అండి, ఫార్టీ ఇయర్స్ బ్యాక్, జైన్స్ అనమాట వాళ్ళు. ఆవిడ మాట్లాడితే వాళ్ళ ఇంటికి వెళ్తే చాలు బాబీజీ అని మనం పలకరిస్తాగానే ఫస్ట్ ఈ స్వీట్ చేసి పెట్టేసేది. ఇదేంటి రవ్వకేసరిని ఇలా చేసుకుంటారా అనుకునేవాళ్ళం. ఆవిడ సూజీకి హల్వా అనేది చూసారా, నెయ్యిలోనే మొత్తం ఏగిపోవాలన్నమాట. ఈలోగా మనం ఏదైతే కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో పాలు, పాలు లేకపోతే నీళ్లు, రెండు కప్పులు, మొత్తం మీద మూడు కప్పులు, ఇది కూడా మూడు కప్పులు. పాలు పొంగు వచ్చిన తర్వాత అప్పుడు పంచదార వేసేయండి. పంచదార వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచొద్దు పొయ్యి మీద. ఈ లోపల చూడండి ఇది ఎంత ఎర్రగా వేగిందో, ఎంత ఎర్రగా వేగితే అంత మంచిది. అదేమి ఇది కూడా అంతే అండి, మీడియం సెగ మీదే వేయించుకోవాలి. మొత్తం నెయ్యిలో వేగిపోయి ఇలా అయిన తర్వాత ఈ వేడి వేడి పాలు నెమ్మదిగా పొయ్యాలండి. ఒక్కసారి పైకి చిమ్మినట్టు అయిపోద్ది. చూసారా బుసబుసామంటే ఎలా వచ్చేసిందో. అలా మధ్య మధ్యలో కలుపుతూ కొంచెం అట్లా పోయండి, ఒకేసారి పాలు పోసేయకుండా. ఇది కూడా చాలా బాగుంటుందండి, చిన్న వేరియేషనే కానీ చాలా బాగుంటుంది. వాళ్ళు నార్త్ ఇండియన్స్ Sweets బాగా తింటారు కాబట్టి ఇంటికి వెళ్తే అసలు స్వీట్ పెట్టకుండా వదిలేవారు కాదు. ఇది ఈజీగా అయిపోతుంది, హ్యాపీగా తినొచ్చు. ఇది గడ్డలు కట్టదండి, ఏమీ అవ్వదు, మనం పోసుకుంటాం కూడా ఈజీ. ఇది నేతిలో ఏగి ఇదొక కమ్మదనమైన రుచి, అదొక కమ్మదనమైన రుచి. మీకు ఏది కావాలంటే అది చేసుకోండి. చేయటం మాత్రం ఇంతే. బాగా మళ్ళీ అదంతా లిక్విడ్ లాగా అయిపోయిందంతా, పంచదార కరిగి అంతా ఈ రవ్వ అంతా దానిలో ఉడికిపోయిన తర్వాత దించే ముందు కొంచెం యాలకు పొడి, దీనికి కూడా సేమ్ అలాగే జీడిపప్పు ముక్కలు ఇవన్నీ వేసేసి ఇది కొంచెం మరీ గట్టిగా అవ్వకుండా తీసేసుకోవాలి. ఇదేంటంటే స్పూన్తో తినేటట్టు ఉండాలి. పొయ్యి మీద దించిన తర్వాత చాలా గట్టిగా రాయిలాగా అయిపోతుంది, అందుకని లూజ్గా ఉన్నప్పుడే దించేసుకోండి. చాలా బాగుంటుందండి ఇది కూడా, హ్యాపీగా ఈజీగానే చేసుకోవచ్చు. ఏది కావాలంటే అది చేసుకోండి. మీరందరూ కామెంట్స్ పెట్టి ఎలా ఉందో ట్రై చేయండి, కామెంట్స్ పెట్టండి. ఈ Subscribers కోసం చేసిన వీడియోని అందరూ ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. చూసారా బాగుంది కదా.
అయితే ఈ లోపల ఇలా స్పూన్ తోటి మనం గట్టిగా పెట్టేసేసి దీన్ని కూడా ముక్కలు కట్ చేయకుండా స్పూన్తో తినొచ్చు. అయితే ఇందాక మనం పెట్టుకున్న దీన్ని మాత్రం చల్లారిపోయి ఉంటుంది. దీన్ని ముక్కలు ఎలా కట్ చేసుకుందాం చూద్దాం. ముక్కలు కట్ చేస్తే మాత్రం భలే టెంప్టింగ్గా, అసలు అది మనం రవ్వ కేసరిలాగా అనిపించదు, చూస్తానికి బాగుంటుంది. చాలామంది చేస్తారు, కానీ ఏంటంటే కొంతమంది ఇలా స్పూన్తో తింటారు. ఇలా ముక్కలు కోసుకుంటే గ్లామర్ ఉంటుంది, తినటానికి కూడా మజాగా ఉంటుంది అనమాట. చూసారా, ఇలా ఒక్కొక్క ముక్కని ఇలా కట్ చేసేసుకుని పెట్టుకోవచ్చు. బయట ఒక రోజంతా ఉంచుకోవచ్చండి. పాలు కాబట్టి మా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. చక్కగా తీయ తీయని స్వీట్స్ని ఎంజాయ్ చేయండి.